శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా షష్ఠ స్కందము పూర్తి చేసుకున్నామండి. సప్తమ స్కందములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. సూతుడు శౌనకాది మునులతో ఇట్లు చెప్పెను. వృత్రాసుర కథ, Chitrakethu కథ, సప్తమరుత్తుల జనన కథ వినిన వెనుక పరీక్షిత్తు సుఖయోగీంద్రుని ఇట్లు ప్రశ్నించెను. ఈ కథలు విన్నాక పరీక్షిత్తు మళ్ళా అడుగుతూ ఉన్నాడండి సుఖయోగీంద్రుని. సర్వాంతర్యామి అయిన నారాయణుడు వైకుంఠుడు అనంతుడు శ్రేష్ఠుడు అని చెప్పుచుంటివి కదా, సర్వజీవులకు సముడు స్నేహితుడు ప్రియుడు అంటివి కదా, ఇంద్రుని కొరకు దితి కొడుకులను చంపుటయేలా? ఏమయ్యా, ఇంద్రుడి కోసం ఆ దితి కొడుకుల్ని చంపుతున్నాడే, అది ఎట్లా కుదు కుదురుతుందయ్యా? సమబుద్ధి లేనివాడనునట్లు వెదకి చంపిన సందర్భములున్నవి కదా. అసురులను చంపినచో దేవతల వలన తనకు కలుగు లాభమేమి? నిర్వాణమునకు అధిపతి, గుణములకు అతీతుడు అగు తనకు అసురుల వలన భయముండునా? ఏమయ్యా, రాక్షసుల వలన అతనికి ఏమైనా భయం ఉంటుందా? అంటే భయము లేనిచో ఒక పక్షమును అభిమానించి తన బలగము వృద్ధి చేసుకునుట ఉండదు కదా. ఏమయ్యా, భయం లేదు. భయం లేకపోతే మరి ఒక బలగాన్నేమో ఒక పక్షం తన పక్షం వాళ్ళనేమో వృద్ధి చేసుకోవటం, ఇంకో పక్షం వాళ్ళనేమో వాళ్ళ పట్ల భయపడటం ఇట్లా ఉండదు కదా అంటున్నాడండి. ఇక రాక్షసులపైన పగ కానీ దేవతలపైన అభిమానము కానీ ఉండరాదు కదా. అట్టి మహానుభావుడు నిరంతరము దైత్యులను చంపి దేవతలను రక్షించుచుండుట ఆశ్చర్యము కాదా? నాకు కలిగిన ఈ సందేహమును నాకు అర్థమగునట్లు తీర్చవలెను. సుఖయోగి పరీక్షిత్తు సుఖయోగిని పరీక్షిత్తు మహారాజు అడుగుతూ ఉన్నాడు. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, వైకుంఠము అనగా కుంటుపడనిది. వైకుంఠము అంటే అర్థం ఏంటండి? కుంటుపడనటువంటిది. అనంతుడనగా అంతము లేనివాడు. అట్టివాడు దేవతలనే అభిమానించి అసురులనే శిక్షించుట ఎట్లు? ఎంతసేపటికి దేవతలను అభిమానిస్తున్నాడు, అసురులను శిక్షిస్తున్నాడు, అది ఎట్లా కుదురుతుందయ్యా అంటున్నారు. తప్పున్న వారిని ఎవరినైనా శిక్షింపవలెను, గుణమున్న వారిని ఎవరినైనా చేపట్టవలెను, లేదా ఇరుపక్షముల వారిని వారి వారి కర్మకు వదిలేయవలెను. పరమభాగవతోత్తముడైన వృత్రాసురుని చంపించుటలో ఇంద్రునకు తన మహిమను ధారపోసెను. ఇంద్రుడు గురువైన బృహస్పతిని ధిక్కరించినవాడు. ఇంద్రుడు ఎట్లాంటి వాడు? గురువైన బృహస్పతిని ధిక్కరించినటువంటి వాడు. మరి ఒక గురువైన విశ్వరూపుని శిరస్సులు నిష్కారణముగా ఖండించినవాడు. మేలు చేసిన వారి ప్రాణములు తీసినవాడు. దితిని మోసగించి ఆమె గర్భమును ఛేదించి అపచారములు చేసి క్షమాభిక్ష యాచించినవాడు.
అది కాక దేవతలు పరాక్రమవంతులు కారు. మాటిమాటికి రాక్షసులు తన్నినప్పుడెల్లా పారిపోయి బ్రహ్మాదులతో మొరపెట్టుకొనుట, వారును వారును కట్టకట్టుకొని పోయి శివుని మీదనో విష్ణువు మీదనో పడి ఏడ్చుట, వారేదో క్రొత్త ఉపాయము కనిపెట్టి ఆ క్రొత్త రాక్షసుని న్యాయముగానో అన్యాయముగానో తొడముట్టించుట, రాజ్యము దేవతలకు కట్టబెట్టుట స్పష్టముగా కనిపించుచున్నవి. సర్వసముడైన భగవంతుడు ఇట్లు ప్రవర్తించుటలో గల అర్థమేమి అని నాస్తికుడు ప్రశ్నించును. పరీక్షిత్తు వంటి భాగవతుడు అట్లు ప్రశ్నింపక తనకు అర్థము కాలేదని తెలిసి పరమార్థము కోసమై ప్రశ్నించును. మాస్టర్ చెప్తూ ఉన్నారండి ఇదంతా. ఇట్లా నాస్తికుడు ఇప్పుడు చెప్పుకున్నట్టు నాస్తికుడు ప్రవర్తి ప్రశ్నిస్తాడు. కానీ పరీక్షిత్తు అట్లా ప్రశ్నించలా. అయ్యా నాకు అర్థం కాలేదు వివరించమని నమస్కరించి అడుగుతూ ఉన్నాడు. శుకయోగి అంటూ ఉన్నాడండి. శుకయోగి ఇట్లా నేను, నీ సంప్రశ్నము చాలా ప్రశస్తమైనది. నిజమే, లక్ష్మిచే గౌరవింపబడిన నారాయణుని సచ్చరిత్రము కడు విచిత్రము. అతని దాసుల కథలే అంతుపట్టవు. ఎటు చూచినను విష్ణుని పాదధ్యానమునందు నిశ్చలత కలిగించుట, లక్ష్మీదేవితో సంబంధము కలిగించుట, మునీశ్వరులచే కీర్తింపబడుట అనునవి వారి కథలకు ముఖ్య లక్షణములు. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, లక్ష్మిని వరించుచున్నామనుకున్నవారు జీవులు. లక్ష్మిని వరిస్తున్నాము అనుకుంటున్న వాళ్ళు ఎవరండి? జీవులు. వారికి శత్రుమిత్రత్వములు, ఒకరిని అభిమానించుట, ఒకరిని తుదమట్టించుట, తనను తాను బలపరచు వారిని గట్టి చేసుకొనుట, వారికి కోపము రాకుండా అడుగులకు మడుగులొత్తుట అను పరాధీనత వారికి తప్పదు. కనుక అది వాళ్ళకి తప్పదు. లక్ష్మిచే వరింపబడిన వాడు నారాయణుడు అనగా పై చెప్పిన సంపదల కోసము యత్నించు దారిద్ర్య స్థితి, పరాధీనత అతనికి లేవు. అతడు ఎందులకు దండించునో ఎందులకు అభిమానించునో అను కారణము లేదు. కనుక కారణము కోసము వెదకిన వారికి అంతుపట్టదు. దైవానుగ్రహము కార్యకారణ సంబంధము కాదు. దైవానుగ్రహము ఏదో ఫలానా కారణంకి ఇట్లా చేశాడు, ఫలానా కారణంకి ఇగో ఇలా ప్రవర్తిస్తాడు, కార్యకారణ సంబంధము కాదు అంటున్నారు. అపవిత్రుని పవిత్రుని చేయుట, అర్ధిని మోక్షార్థిగా చేయుట అతని మార్గములలో దాగిన చిత్రములు. తన దాసులనగా ఎవరు? తన వెంట నడుచునట్టివారు, తన మతము పుచ్చుకొన్నవారు కాదు. ఏమండియా, భగవంతుడికి దాసులంటే తన వెంట నడిచేటువంటి వాళ్ళు, ఆయన మార్గంలో నడిచేటువంటి వాళ్ళు, అంతేగాని ఆయన మతం పుచ్చుకున్న వాళ్ళు కాదు అంటున్నారు.
తన ప్రవర్తనము వారి ప్రవర్తనముగా కలవారు. వారిని బట్టి తప్ప అతని ప్రవర్తనము వేరుగా తెలియదు. అతనికి ప్రవర్తనము లేదు కదా. ఏ ఇద్దరు ప్రవర్తించినను తన కోసము ప్రవర్తించిన వాడు వేరైన వాడుగను, ఇతర జీవుల కోసము చేసిన ప్రవర్తనము కలవాడు వేరు కానివాడుగను తామే ఏర్పడుచున్నారు. వారే అప్రయత్నముగా నారాయణునకు వేరైన వారు, నారాయణుని పక్షము వారు అగుచున్నారు. దానిని బట్టి లక్ష్మీదేవి వారి వారికి తగిన స్థితులను ఇచ్చి నారాయణుని ఇంగితము గ్రహించి వర్తించుచున్నది. పూర్వము జయ విజయుల శాపకథలో కూడా ఈ అంశమే స్థాపింపబడెను. లక్ష్మీదేవి దాన్ని బట్టి ఏం చేస్తుంది? వాళ్ళ వాళ్ళ స్థితిగతుల్ని బట్టి నారాయణుని ఇంగితము గ్రహించి ఆవిడ ప్రవర్తిస్తూ ఉన్నది. జయ విజయ జయ విజయుల శాపకథలో కూడా ఈ అంశాన్ని స్థాపించారని చెప్తూ ఉన్నారు. ఈ ప్రమాణములను అనుసరించియే మునీశ్వరులు భగవంతుని గుణములను భక్తుల గుణములను కీర్తించుచున్నారు అంటున్నారండి మాస్టర్. ఇక శుకయోగి చెప్తూ ఉన్నాడు ఇంకా, ఈ నారాయణుని ప్రవర్తనములు అతి చిత్రములు, మూడు లోకములను పవిత్రము చేయునవి, సంసార బంధములను త్రెంపునవి. ఇంకను సజ్జనులకు అవి మిత్రధర్మములు. ఇక మునీంద్రుల విషయము చెప్పవలెనా? వారి మనస్సులనబడు తోటలకు చైత్రమాసము ముచ్చట వంటివి. అంటే మాస్టర్ చెప్తున్నారు ఇక్కడ, సజ్జనులు మునిజనులు అనువారే తమ ప్రవర్తనల చేత నారాయణుని ప్రవర్తనలకు ప్రమాణములగుచున్నారు అంటున్నారు. అంటే మన సజ్జనులు మునిజనులు వాళ్ళ ప్రవర్తనల చేత ఏమవుతున్నారు వాళ్ళు? నారాయణుని ప్రవర్తనలకు వాళ్ళు ప్రమాణములగుచున్నారట. పరీక్షిత్ రాజేంద్ర, నీవు వెలిబుచ్చిన సందేహము తీరవలెనన్నచో అట్టి సజ్జనులకు మునిజనులకు ముఖ్యుడగు వేదవ్యాసుడే సాక్షి. అతనికి నమస్కరించి ఈ సందేహమును తొలగించు సూక్ష్మమును వివరింతును వినుము. నారాయణుడు ఎన్నడును వ్యక్తము కాక అంతర్యామిగానే ఉండును. తన యందు అన్నియూ వ్యక్తమగుచుండును. గుణములు కూడా వానికి లేవు కనుక వాని నుండి వ్యక్తము కాక వాని యందు వ్యక్తమగుచుండును. ఆయన నుండి వ్యక్తం కాదటండి, ఆయన యందు వ్యక్తమగుతూ ఉంటాయిట. ప్రకృతి అతనికి చెందదు, అతని యందు వ్యక్తమగుచుండును. జన్మలు అతనికి లేవు, అతని యందు అందరును జన్మించుచుందురు. అతడు గుణములను ఆవేశించి మాయచూపును కాని గుణములు అతనిని ఆవేశింపవు. గుణములను ఆవేశించి అతను మాయ చూపిస్తాడు, అంతేకాని గుణములు అతని అతనిని ఆవేశింపవు అంటున్నారు. ఒక భూతదయ గలవాడు ఇంటికి వచ్చిన వానికి భోజనము పెట్టును. మాస్టర్ ఇక్కడ మంచి ఎగ్జాంపుల్ ఇస్తున్నారండి, చక్కటి ఉదాహరణ, జాగ్రత్తగా ఫాలో అవ్వాలి. ఒక భూతదయ కలిగినటువంటి వాడు వాళ్ళ ఇంటికి ఎవరైనా వస్తే భోజనం పెడతాడు, బాగుంది.
ఒక వాణిజ్యము చేయు లౌకికుడు తన ఇంటికి వచ్చిన బేరగానికి ఆపేక్షతో భోజనము పెట్టును. ఒక వ్యాపారస్తుడు, ఆ వ్యాపారస్తుడింటికి ఒక బేరగాడు వచ్చాడు, ఆపేక్షతో భోజనం పెట్టాడు ఈ వ్యాపారస్తుడు. అయితే ఇద్దరికీ ఆపేక్ష ఉంది. భూతదయగలవాడు భోజనం పెట్టాడు, ఈ వ్యాపారస్తుడు భోజనం పెట్టాడు. ఇద్దరికి ఆపేక్ష ఉన్నది. భూతదయ గలవాని ఆపేక్ష అతనిని బంధింపదు. అదండి, భూతదయ కలిగిన వాడు వాడు ఏం ఆశించలా, వాడికి భూత ఎవరికి ఆకలి కొన్నవాడు అన్నాడు, అన్నం పెట్టాడంతే. ఈ వ్యాపారస్తుడు అట్లా కాదు, వీడు బేరగాడు, వీడితో నాకు తర్వాత పని ఉంటుంది, ఏవో లెక్కలుంటాయి కనుక ఇద్దరికీ ఆపేక్ష ఉంది. కానీ భూతదయ గలవాని ఆపేక్ష అతనిని బంధింపదు. వాణిజ్యపరుని ఆపేక్ష బేరముపై నుండి బేరగాని పైకి ఎగబ్రాకును. అతనికి భోజనము పెట్టుట తన ఇష్టము కాక పరిస్థితుల ఇష్టము. అనగా వాణిజ్యపరుడు భూతదయ అను గుణమున చిక్కుకొన్నాడు. అదండి, ఇప్పుడు ఏమయ్యాడు వాణిజ్యపరుడు? ఏమయ్యాడు? భూతదయ అనేటువంటి గుణంలో చిక్కుకొన్నాడు. సహజముగా భూతదయ కలవాడు తన భూతదయకు అతీతుడుగా ఉన్నాడు. సూర్యుని నుండి దిగివచ్చుచున్న వెలుగు వంటిది నారాయణుని మాయాగుణము. కిటికీలో నుండి ఇంటిలోనికి దూరిన సూర్యరశ్మి వంటిది జీవునికి గల గుణము. నారాయణుని మాయాగుణానికి జీవునికి గల గుణానికి చూడండి ఎగ్జాంపుల్ చెప్తూ ఉన్నారు మాస్టారు. సూర్యుని నుండి దిగి వస్తున్నటువంటి వెలుగు అదిగో అది నారాయణుని మాయాగుణం అంటున్నారు. ఏమండి మరి జీవునికి గల గుణం ఎలాంటిదండి? కిటికీలో నుండి ఇంట్లోకి దూరిన సూర్యరశ్మి వంటిది. ఇంటి ఆకారము పరిమాణము మున్నగు వానికి విధేయమై పరిమితమై ఇంటిలోని వెలుగు పనిచేయును. అట్టి హద్దులు ఆకాశమునందలి సూర్య తేజస్సునకు వర్తించవు అంటున్నారండి. కనుక శుకయోగి పరీక్షిత్ మహారాజుకి చెప్తూ ఉన్నాడండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.